Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే చందు ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే చందుకి సేటు ఫోన్ చేస్తాడు. సేటు నుండి ఫోన్ రాగానే చందు ఒక్కసారిగా కంగారు పడిపోతాడు. ఏంటి సేటు ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు, డబ్బు కట్టడానికి ఇంకో రెండు రోజులు టైం ఉంది కదా, ఎందుకు ఫోన్ చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సేటు అని అంటాడు. అప్పుడు సేటు, ఏం లేదు చందు, నీకు ఒకసారి గుర్తు చేయాలని ఫోన్ చేశాను. నీకు బాగా గుర్తుంది కదా, నీకిచ్చిన పది రోజుల్లో ఎనిమిది రోజులు అయిపోయాయి, ఇంకా రెండు రోజులు మాత్రమే ఉన్నాయి. రెండు రోజుల్లో పది లక్షల రూపాయలు నాకు తెచ్చి ఇవ్వకపోతే మూడో రోజు నేను మీ నాన్న దగ్గరికి వెళ్తాను. ఈ విషయం గురించి మొత్తం మీ నాన్నకి చెప్పి నాకు రావలసిన అసలు వడ్డీ మొత్తం కూడా మీ నాన్న దగ్గరే తీసుకుంటాను అని సేటు చెప్పగానే చందు షాక్ అయిపోతాడు. ఇక వెంటనే సేటు, ప్లీజ్ సేటు, నాకు కొంచెం టైం ఇవ్వండి అని అంటే, లేదు చందు, నీకు నేను ఇప్పటికే చాలా టైం ఇచ్చాను. నిన్ను చూసి కాదు, మీ నాన్నని చూసి నేను నీకు ఏమీ తాకట్టు పెట్టుకోకుండా పది లక్షలు ఇచ్చాను. నువ్వు కూడా ఆ మాట నిలబెట్టుకోవాలి కదా. ఇంకా నేను ఊరుకోను, నీకొకసారి గుర్తు చేయాలని ఫోన్ చేస్తాను చేశాను. రెండు రోజుల్లో నాకు డబ్బిచ్చేయాలి, లేకపోతే పరిస్థితులు చాలా సీరియస్గా ఉంటాయి అని సేటు కట్ చేస్తాడు. ఇక చందు అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఏంటి సేటుని సేటుని ఇంకో రెండు రోజులు గడువు అడుగుదామనుకుంటే సేటు ససేమిరా కుదరదు అంటున్నాడు. ఇంకో రెండు రోజుల్లో డబ్బు ఇవ్వకపోతే నాన్న దగ్గరికి వెళ్ళి మొత్తం చెప్పేస్తాను అంటున్నాడు. అదే జరిగితే నాన్న నన్ను ఒక మోసం చేసిన వాడిలా చూస్తాడు, అది నేను తట్టుకోలేను, ఇప్పుడేం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. లేదు, వల్లి వాళ్ళ అమ్మా నాన్నలు వచ్చారేమో, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడాలి. వాళ్ళు ఉంటే అక్కడే వాళ్ళని నిలదీసైనా గొడవ పడైనా డబ్బు మొత్తం తీసుకురావాలి అని చందు అనుకుంటాడు. ఇక ఆఫీస్ టైం అయిపోగానే చందు ఇంటికి వెళ్లకుండా నేరుగా భాగ్యం శ్రీవల్లి పెళ్ళి అప్పుడు రెంట్కి తీసుకున్న ఆ పెద్ద ఇంటికే వెళ్తాడు. చందు అక్కడికి వెళ్ళేసరికే ఆ ఇంటి గేటుకైతే తాళం వేసి ఉంటుంది. అక్కడే ఉన్న వాచ్మెన్ని, వాచ్మెన్ ఈ ఇంట్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని అంటే ఆ వాచ్మెన్ వాళ్ళు ఊరెళ్ళారు సార్ అని చెప్పగానే ఇక చందు, ఏంటి ఇక్కడ నా పరిస్థితిని అంతలా చెప్పినా కూడా వాళ్ళు ఇంకా రాకపోవడం ఏంటి అనుకొని ఇంకా ఎప్పుడొస్తారు అని అడుగుతాడు. అప్పుడు ఆ వాచ్మెన్ ఇంకో నాలుగైదు రోజులు పడుతుంది సార్ అని చెప్పగానే చందు అయితే చాలా నిరాశగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నిజానికి ఆ ఇంటి నిజమైన ఓనర్లు కూడా అప్పుడే ఊరెళ్ళడంతో భాగ్యమైతే దొరికిపోకుండా ఉంటుంది. చందు చాలా నిరాశగా ఏం చెయ్యాలో తెలియక బాధగా ఇంటికి వెళ్తాడు. చందు ఇంటికి వెళ్ళేసరికే వల్లి చందు కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. రాబా, నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఏంటి ఈరోజు ఇంత లేట్ అయింది? ఏదోలే వచ్చేసావు కదా, నువ్వు వెళ్ళి స్నానం చేసి రాబా, నేను నీ కోసం తినడానికి ఏమైనా తీసుకొస్తాను అని వల్లి అంటుంది. అప్పుడు చందు నాకేం వద్దు వల్లి అని అంటాడు. ఏమైంది బా, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతుంది. అప్పుడు చందు ఇంకెలా ఉంటాను వల్లి, సేటు పది లక్షలు ఇవ్వమని పది రోజులు గడువు పెట్టాడు. పది రోజుల్లో ఎనిమిది రోజులు అయిపోయాయి. ఫస్ట్ రోజు నుండి మీ వాళ్ళకి ఫోన్ చేస్తూనే ఉన్నాం. ఇక్కడ నా పరిస్థితి అర్థం చేసుకోనైనా వాళ్ళు రావాలి కదా. నేను ఇక్కడ వాళ్ళ కోసానికి ఎంత ఇబ్బంది పెడుతున్నానో అర్థం చేసుకోవాలి కదా. ఏంటి వల్లి, మీ వాళ్ళు మరీ ఇలా నిర్లక్ష్యంగా ఉన్నారేంటి అని అంటే ఇక వల్లి అయితే షాక్ అయిపోతుంది. అయ్యో అయ్య బాబాయ్, ఏంటి మళ్ళీ ఈయన ఆ పది లక్షల గురించే అడుగుతున్నాడు, ఇప్పుడు ఏం చెప్పి తప్పించుకోవాలి అని అనుకొని, బా మా వాళ్ళు ఈ రోజుకో ఈ రోజు రాత్రికో లేదా రేపు వచ్చేస్తారు బా అని చెప్పగానే అప్పుడు చందు లేదు వల్లి, మీ వాళ్ళు రావడానికి ఇంకో నాలుగైదు రోజులు పడుతుంది అని చెప్పగానే వల్లి షాక్ అయిపోతుంది. అదేంటండి ఆ విషయం మీకెలా తెలుసు అని అంటే అప్పుడు చందు నేను నేరుగా మీ వాళ్ళతోనే తేల్చుకోవాలి అని మీ ఇంటికి వెళ్ళాను వల్లి అని చెప్పగానే వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మా ఇంటికి వెళ్ళారా అని ఒక్కసారిగా అంటుంది. ఏంటి వల్లి ఏమైంది నీకు, మీ ఇంటికి వెళ్ళాను అంటే ఎక్కడికో వెళ్ళానన్నట్టు అలా షాక్ అయిపోతావేంటి అని అంటే ఇక వల్లి అక్కడికి వెళ్తే మా గురించి మొత్తం తెలిసిపోతుంది కదా అని అనుకుంటూ ఉంటుంది. మరి అక్కడ ఏమైందండి అని అంటే అప్పుడు చందు ఇంకేముంది, అక్కడ గేట్కి లాకేసి ఉంది, వాచ్మెన్ ఉన్నాడు, వాచ్మెన్ని ఇంట్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారని అడిగితే ఊరెళ్ళారని, రావడానికి ఇంకో నాలుగైదు రోజులు పడుతుందని చెప్పారు అని చెప్పగానే వల్లి అయితే ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటుంది. అమ్మయ్యా, అంటే ఇదే సమయానికి ఆ ఇంటి ఓనర్లు కూడా ఊరెళ్ళారన్నమాట బ్రతికించావు దేవుడా, లేకపోతే ఈరోజు నా గురించి మొత్తం కూడా ఈయనకి తెలిసిపోయేది, నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేసేవాళ్ళు అని వల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చందు, ఏంటి వల్లి ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, పది లక్షలు రెండు రోజుల్లో ఎక్కడి నుంచి తీసుకురావాలి అని చందు అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడు వల్లి, నన్ను క్షమించు బా, నీకు ఇంత బాధ రావడానికి కారణం నేనే అని అంటే ఇక చందు, పర్వాలేదు వల్లి, అప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయి, ఆ రోజు ఆ పెళ్లి జరగడం మీకెంత అవసరమో మాకు కూడా అంతకంటే ఎక్కువ అవసరం, కానీ మీ వాళ్ళు పెళ్ళి అయిపోగానే డబ్బు ఇచ్చేస్తే సరిపోయేది, ఎవరికి ఏ ఇబ్బంది ఉండేది కాదు, కానీ ఇలా చేశారు అని చందు అంటూ ఉంటాడు. ఇక వల్లి కూడా బాధపడుతూ, సారీ బా, నిన్ను మోసం చేశా, నువ్వు నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్నా, ఇంత అర్థం చేసుకుంటున్నా, నేను మాత్రం నీ దగ్గర అసలు నిజాన్ని దాస్తున్నాను అని ఇక వల్లి అనుకుంటూ ఉంటుంది. చందు ఆలోచించి ఎలాగైనా రెండు రోజుల్లో పది లక్షలు తీసుకెళ్ళి సేటుకి ఇవ్వాలి, లేకపోతే పరిస్థితులు చాలా తీవ్రంగా ఉండేలా ఉన్నాయి అని ఇక చందు తన ఫోన్ తీసి తెలిసిన వాళ్ళందరికీ కూడా ఫోన్ చేస్తూ ఉంటాడు. తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అర్జెంటుగా పది లక్షలు కావాలని అడుగుతూ ఉంటాడు. కానీ చందు ఫ్రెండ్స్ అయితే ఎక్కడ డబ్బు లేదని చెప్పడంతో చందు చాలా డిసప్పాయింట్ అవుతాడు. ఏంటి ఎవరు కూడా డబ్బు దొరకదనే చెప్తున్నారు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని బాధపడుతూ ఉంటాడు. ఇక బైక్ తీసుకొని తనకి తెలిసిన కొంతమంది షాప్ ఓనర్స్ని డబ్బు అడగడం కోసం చందు అయితే మార్కెట్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి ప్రతి షాప్ తిరిగి డబ్బు కోసం అడుక్కుంటూ ఉంటాడు. కానీ ఎక్కడా కూడా చందుకి నిరాశ ఎదురవుతుంది. మరో పక్క ధీరజ్ అయితే ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేస్తూ ఉన్నాడు కదా, ఫుడ్ని ఆర్డర్ పెట్టిన చోటికి డెలివరీ చేస్తూ అలాగే సైకిల్పై తిరుగుతూ ఉంటాడు. ఇక ధీరజ్ అలా రోడ్డుపై వస్తూ ఉంటే అనుకోకుండా చందు తిరిగే మార్కెట్లోనే ఫుడ్ డెలివరీ ఉండడంతో ధీరజ్ అక్కడికి వెళ్ళి ఫుడ్ డెలివరీ చేసి వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉండగా ఇంతలోనే చందు ఒక షాప్ దగ్గర ఒక ఓనర్ని డబ్బు కోసం బ్రతిమలాడడం ధీరజ్ చూస్తాడు. అది చూసి ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అన్నయ్య ఆ వ్యక్తిని ఏదో అడుగుతున్నాడు, కాదు బ్రతిమలాడుతున్నాడు, కానీ ఆ వ్యక్తి మాత్రం లేవని చెప్తున్నాడు. అసలు ఏమై ఉంటుంది, అన్నయ్య ఎందుకు అలా చేస్తున్నాడు, అన్నయ్య ఏదో బాధలో ఉన్నాడు అని ధీరజ్ అనుకుంటూ అక్కడే ఉండి చందుని చూస్తూ ఉంటాడు.
చందుకి ఆ షాప్లో డబ్బు ఇవ్వనని చెప్పడంతో పక్క షాప్కు వెళ్ళి అడుగుతూ ఉంటాడు. అక్కడ కూడా డబ్బు దొరకదని చెప్పడంతో మళ్ళీ వేరే షాప్కు వెళ్ళి అడుగుతూ ఉంటాడు. ఇలా చందు మార్కెట్లో ఉన్న ప్రతి షాప్ని తిరిగి డబ్బు కోసం చాలా బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. ఇదంతా కూడా ధీరజ్ చూస్తూ ఉంటాడు. ఏంటి అసలు ఏం జరుగుతుంది, మా అన్నయ్య ఎందుకు ఇలా అందరినీ బ్రతిమలాడుతున్నాడు అని చెప్పి ఇక ధీరజ్ అనుకుంటూ ఉంటే చందు ఒక వ్యక్తిని డబ్బు అడుగుతూ కాళ్ళు కూడా పట్టుకోబోతూ ఉంటాడు. అది చూసి ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అన్నయ్య ఏం చేస్తున్నాడు అసలు, ఏ దేనికోసం వాళ్ళని అంతలా బ్రతిమలాడుకుంటున్నాడు అని ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. చందు అక్కడి నుంచి డబ్బు దొరకకపోవడంతో చాలా నిరాశగా వెళ్ళిపోతూ ఉంటాడు. ధీరజ్ ఇదంతా కూడా చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. లేదు, అన్నయ్యను చూస్తుంటే ఏదో ప్రాబ్లంలో ఉన్నాడు, అది మాతో ఎవ్వరికి చెప్పుకోలేకపోతున్నాడు. ఏమై ఉంటుంది అసలు, ఏం జరుగుంటుంది, అన్నయ్య ఎందుకు అంతలా బాధపడుతున్నాడు తెలుసుకోవాలి అని ధీరజ్ చందు డబ్బడిగిన షాప్ ఓనర్ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటాడు. సార్, ఇందాక మీ దగ్గరికి మా అన్నయ్య వచ్చాడు కదా, ఎందుకు వచ్చాడు సార్, ఏం కావాలని అడుగుతున్నాడు అని అంటే, అతను మీ అన్నయ్య బాబు అని అంటే, అవును సార్ మా అన్నయ్యే, ఏమైందో చెప్పండి, వాణ్ణి అలా చూడలేకపోతున్నాను అని అంటే, అప్పుడు ఆ షాప్ ఓనర్, బాబు మీ అన్నయ్యకి అర్జెంటుగా పది లక్షలు కావాలంట, ఆ పది లక్షల కోసమే అందరినీ అప్పు అడుగుతున్నాడు, కానీ ఈ నెలాఖరు కదా బాబు, మా కాడ డబ్బులు లేవు, అందుకే వెళ్ళిపోతున్నాడు, డబ్బుంటే నిజంగా సాయం చేసే వాళ్ళమే అని చెప్పగానే ఇక ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి పది లక్షలు అడిగాడా, దేనికో చెప్పాడా అని అంటే, అది తెలీదు బాబు, తనకి అర్జెంటుగా అవసరం ఉన్నాయని ఎవరికో ఇవ్వాలి అని మాత్రం చెప్పాడు అని చెప్పగానే ధీరజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. పది లక్షల రూపాయలు అన్నయ్య ఏం చేశాడు, అంత డబ్బుతో అన్నయ్య ఏం చేశాడు అసలుకి మాకు తెలియకుండా, అన్నయ్య ఏ చిన్న పని కూడా చెయ్యడు, అలాంటిది పది లక్షలతో ఏం చేశాడు, నాన్నతో కానీ మాతో కానీ చెప్పుకోవట్లేదు అంటే అన్నయ్య ఏదో పెద్ద సమస్యలోనే ఉన్నాడు, వాణ్ణి అలా చూడలేకపోతున్నాం, ఏం చెయ్యాలి అని ధీరజ్ ఆలోచిస్తూ బాధగానే ఇంటికి వెళ్తాడు. చందుకి ఎక్కడ డబ్బు దొరకకపోవడంతో ఇంటికి వచ్చి చాలా బాధగా పడుకుంటాడు.
ఇక ధీరజ్ కూడా ఇంటికి వస్తాడు. వేదవతితో, అమ్మ పెద్దన్నయ్య వచ్చాడా అని అంటే, వచ్చారా, అసలు వాడికి ఏమైంది, రెండు రోజుల నుండి అదోలా ఉంటున్నాడు, ఏమైందిరా అని అడిగితే ఎవరు చెప్పడం లేదు, ఎవరితో కూడా ఇంట్లో సరిగా మాట్లాడడం లేదు, ఆ పిల్లని అడిగినా కూడా ఏం సమాధానం చెప్పడం లేదు, నాకేం తెలీదు అంటుంది, అసలు ఏంటో ఏమోరా పెద్దోడు ఈ మధ్య సరిగా ఉండడం లేదు అని ధీరజ్తో చెప్తూ ఉంటే ధీరజ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఎలా చెప్పనమ్మా, అన్నయ్య పది లక్షల కోసం చాలా మందిని అడిగాడు, అవి ఏం చేశాడో అసలు ఎందుకు అడుగుతున్నాడో కూడా అర్థం కావట్లేదు అని ధీరజ్ సరే అమ్మా అని చెప్పి గదిలోకి వెళ్తాడు. ధీరజ్ మాత్రం చందు గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేయాలి, అన్నయ్యని అలా చూడలేకపోతున్నాను, వాడు ఈ పది లక్షల విషయంలో ఏదైనా చేసుకుంటాడో అని లేకపోతే ఏమైపోతాడో అని భయంగా ఉంది. వాడికి ఏమన్నా అయితే నాన్న అమ్మ మేమెవ్వరం కూడా తట్టుకోలేము, పరిస్థితి అంతవరకు రానీయకూడదు, వెళ్ళి కనీసం వాణ్ణి అడుగుదాము అంటే చెప్పేవాడు కాదు. నిజంగా మాతో చెప్పే విషయమే అయితే వాడు ఎప్పుడో చెప్పేవాడు, మాతో చెప్పలేక ఈ సమస్యను వాడు పరిష్కరించుకోలేక చాలా బాధపడుతున్నాడు. వాడికి ఏ సాయం చేయగలను అని ధీరజ్ అయితే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. లేదు, నేనే అన్నయ్యకి ఏదో ఒక సాయం చేయాలి, ఆ పది లక్షల రూపాయలు నేనే తీసుకొచ్చి ఇవ్వాలి అని ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. కానీ ఎలా, ఇప్పటికిప్పుడు పది లక్షలంటే ఎవరిస్తారు అని అనుకుంటూ ఉండగా అప్పుడే ప్రేమ ధీరజ్ దగ్గరికి వస్తుంది. ధీరజ్ ఏదో ఆలోచించడం చూసి, ఓయ్ ఏంటి ధీరజ్ అలా ఉన్నావేంటి, ఎప్పుడూ కూడా గలగలా మాట్లాడుతూ గదిలోకి రాగానే నన్ను తిడుతూ ఉండేవాడివి కదా, మరి ఈరోజేమైంది తమరికి, ఏమీ మాట్లాడకుండా అలా ముభావంగా ఉన్నారేంటి అని అంటే అప్పుడు ధీరజ్ ఏం లేదు, కాసేపు నన్ను ప్రశాంతంగా వదిలే అని చెప్తాడు. ధీరజ్ అలా బాధపడుతూ ఉండడం చూసి ప్రేమకి కూడా చాలా బాధగా ఉంటుంది. ఏమైంది వీడికి, ఈరోజు ఇలా ఉన్నాడేంటి అని ధీరజ్ దగ్గరికి వెళ్ళి, చూడు ధీరజ్, నువ్వేదో ప్రాబ్లంలో ఉన్నావని నాకు అర్థమవుతుంది, ఏంటి ఆ ప్రాబ్లం చెప్పు, నాకేదైనా తోస్తే సాయం చేస్తాను కదా అని అంటుంది. అప్పుడు ధీరజ్, అవును నేను నిజంగా ప్రాబ్లంలో ఉన్నాను, కానీ ఆ ప్రాబ్లం నువ్వు తీర్చేది కాదు అని అంటాడు. అప్పుడు ఇక ప్రేమ, అంత ప్రాబ్లం ఏమొచ్చింది ధీరజ్ చెప్పు, నా వల్ల ఏదైనా సాయం చేయగలిగితే చేస్తాను కదా అని అంటుంది. ఇక ధీరజ్, లేదు అది నువ్వు చేసే సాయం కాదులే అని అంటే అప్పుడు ప్రేమ, అసలు ఏమైందో చెప్పు ధీరజ్, నువ్వు నా కోసం ఎంతో కష్టపడుతున్నావు, నా కోసం అర్ధరాత్రి వరకు ఫుడ్ డెలివరీ బాయ్గా చేస్తున్నావు, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను, నీ కష్టాన్ని కాస్తైనా షేర్ చేసుకునివ్వు, అసలేంటో చెప్పు అని అంటే అప్పుడు ధీరజ్ చెప్తాను కానీ ఈ విషయం నీకు నాకు మధ్యనే ఉండాలి, మూడో వ్యక్తికి తెలియొద్దు అని అంటాడు. ఇక ప్రేమ సరే ఏంటో చెప్పు అని అంటే ధీరజ్ అయితే ప్రేమతో చందు పది లక్షల కోసం మార్కెట్లో అందరినీ అడగడం, వాళ్ళు కాళ్ళు కూడా పట్టుకోవాలనుకోవడం అదంతా కూడా చెప్తూ ఉంటాడు. అది విని ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ధీరజ్ ఏమంటున్నావు నువ్వు? బావగారికి అర్జెంటుగా పది లక్షలతో అవసరం ఉందా? ఆ డబ్బు కోసం అందరినీ అడిగి కాళ్ళు కూడా పట్టుకుంటున్నాడా అని అంటే అప్పుడు ధీరజ్ అవును ప్రేమ, అన్నయ్యని అలా చూసి నేను తట్టుకోలేకపోతున్నాను, వాడి కష్టాన్ని ఎలాగైనా తీర్చాలి అనుకుంటున్నాను, వాడు అలా ఉంటే నేను చూడలేకపోతున్నాను, వాడు ఈ పది లక్షల కోసం ఏదైనా చేసుకుంటాడా అని, లేకపోతే వాడికే ఈ టెన్షన్తో ఏమన్నా అవుతుందో అని భయంగా ఉంది. అదే కానీ జరిగితే నాన్న అమ్మ ప్రాణాలతో ఉండరు, మీ ముగ్గురం ఒకే ప్రాణంగా పెరిగాం, మేం కూడా ప్రాణాలతో ఉండలేం అని చెప్పి ధీరజ్ కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఇక ప్రేమ ధీరజ్ మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అని అంటే ఇక ధీరజ్ నేను వెళ్ళి అడిగితే వాడు చెప్పడు, ఎందుకంటే చెప్పే విషయమే అయితే వాడు ఎప్పుడో మాతో పంచుకునేవాడు, నాన్నతో నాన్న దగ్గర కూడా చెప్పలేకపోతున్నాడు. నేనే వాడి కష్టాన్ని తీర్చాలి ప్రేమ, కానీ ఎలాగో అర్థం కావట్లేదు. ఇంకో రెండు రోజులు మాత్రమే గడువు ఉంది, ఎలాగో ఈరోజు అయిపోయింది, రేపు ఉదయం పది గంటల వరకే అంట అని చెప్పి ధీరజ్ చెప్తూ ధీరజ్ చెప్తూ ఉంటే ప్రేమ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ధీరజ్ ఇప్పుడే వస్తాను అని చెప్పి కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఏదో సంచి తీసుకొని వస్తుంది. ఇక ఆ బ్యాగ్ని ధీరజ్కి ఇస్తూ, ఇదిగో ధీరజ్, ఇందులో మీ అన్నయ్యకి కావలసిన పది లక్షలు ఉన్నాయి, తీసుకెళ్ళు అని చెప్పగానే ధీరజ్ షాక్ అయిపోతాడు. ఏంటి ప్రేమ జోక్ చేస్తున్నావా? నేనింత సీరియస్గా మాట్లాడుతూ ఉంటే నీ దగ్గర పది లక్షలు ఉండడం ఏంటి, అది కూడా ఇంత చిన్న సంచిలోనా అని అంటే అప్పుడు ప్రేమ, రే పిచ్చోడా అర్థం కావట్లేదా, ఇవి నా నగలు, ఈ నగలని తీసుకెళ్ళి అమ్మేస్తావో లేకపోతే తాకట్టు పెడతావో నీ ఇష్టం, బావగారికి కావలసిన పది లక్షలైతే ఈ నగలకి వస్తాయి, ఇవి తీసుకెళ్ళి ఫస్ట్ బావగారికి కావలసిన ఆ పది లక్షలు ఇచ్చేసేయ్ అని అంటుంది. అది విని ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ప్రేమ ఏమంటున్నావు నువ్వు అని అంటే అప్పుడు ప్రేమ, అవును ధీరజ్, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇదొక్కటే మార్గం, ఇప్పటికిప్పుడు నీకు మాత్రం అంత డబ్బు ఎవరిస్తారు, ఇది నేను ఇష్టంగానే ఇస్తున్నాను, నువ్వు తీసుకెళ్ళి ఈ నగలని అమ్మైనా తాకట్టు పెట్టైనా బావగారికి ఇవ్వాల్సిన పది లక్షలు ఇచ్చేసేయ్ అని అంటుంది.
ఇక ప్రేమ అంత మంచి మనసుతో ఆ సమస్యని పరిష్కరించడం చూసి ధీరజ్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇక ఒక్కసారిగా ప్రేమని గట్టిగా హగ్ చేసుకుంటాడు. Thank you Prema, thank you. నిజంగా నీకు ఇంత మంచి మనసు, ఇంత గొప్ప మనసు ఉందని నేను అనుకోలేదు. అన్నిటికీ మించి నన్ను ఇంతలా నమ్ముతున్నావని నేను ఊహించలేను అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, ధీరజ్, ఇంతకు ముందైతే నేను నిన్ను నమ్మేదాన్ని కాదు, కానీ ఎప్పుడైతే నన్ను నీ బాధ్యతగా అనుకున్నావో, బాధ్యతగా అర్ధరాత్రి వరకు కష్టపడుతున్నావో అప్పుడు నాకు అర్థమైంది నువ్వు ఎంత గొప్ప మనిషివో. మీ అన్నయ్య కష్టాన్ని నీ కష్టంగా భావించి మీ అన్నయ్య కష్టాన్ని తీర్చాలని ఇంత ఇబ్బంది పడుతున్నావు. అలాంటి మంచి మనసున్న వాళ్ళకి సాయం చేయకుండా ఎలా ఉంటాను? తీసుకెళ్ళు, తీసుకెళ్ళి ఆ డబ్బు తీసుకొచ్చి బావగారికి ఇచ్చేసేయ్ అని చెప్పి ప్రేమ అనగానే ఇక ధీరజ్ అయితే చాలా సంతోషపడతాడు. రేపు ఉదయమే ఉదయమే వెళ్ళి ఈ ఈ నగల్ని తాకట్టు పెట్టేసి అన్నయ్య కావలసిన పది లక్షలు ఇచ్చేస్తాను అని ధీరజ్ అంటూ ఉంటే ప్రేమ కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా రాబోయే ఎపిసోడ్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.